జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు ప్రచారంలో భాగంగా దుర్గా రావడం జరిగింది ఐదు సంవత్సరాలు కనపడిన వ్యక్తిగంగా ఐదు సంవత్సరాల్లో దుర్గా గ్రామం ఎప్పుడన్నా వచ్చిందా రాలేదన్నా వాళ్ళందరూ కూడా చేతుల్లో రేపునే రాలేదు ఆవిడ రేపు కూడా రాదు ఈ ముప్పై రోజులే ఆవిడ తిరుగుతా ఉంది అది అర్థం చేసుకోవాలి మీ అందరినీ కోరుతా ఉన్నా మన సీటు తెలుగుదేశం పార్టీదే సాక్షాత్ పవన్ కళ్యాణ్ గారు అడగడం వల్ల చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది పొత్తులో భాగంగా మరి సహకరించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అడగడం దానికి నేను ఒప్పుకోవడం రేపు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా నేను మీ ముందుంటాను మీ కష్టం తీరుస్తాను మరి అదే పద్ధతి మీద చంద్రబాబు నాయుడు గారిని కూడా అడగడం మరి ఆ విధంగా కార్యకర్తలని ప్రజల్ని అని చెప్పి ఆయన కూడా తెలియజేయడం మరి పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు గారికి నేను మాటిచ్చా ఇచ్చా చేత దుర్గాఢ తెలుగుదేశం పార్టీ కుటుంబం చంద్రబాబు అభిమా అభిమానులు అభిమానులు అందరూ కూడా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి నూటికి నూరు శాతం ఓటు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి మీ అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాం మన తెలుగుదేశం ఓటు జనసేన పవన్ కళ్యాణ్ ఏడావా లేదా చేతిని అందరూ కూడా గ్లాసు గుర్తుకు వేయాలి అది కూడా సీరియల్ నెంబర్ నాలుగు అలాగే ఎంపీ ఎమ్మెల్యే రెండు ఓట్లు కూడా అదే వేయాలి నేను ఏమంటున్నానంటే భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి ప్రజల అందరికీ గ్రామంలో నా మాటగా కూడా చెప్పమని తెలియజేశారు చేత మీరందరూ అందరూ కూడా భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు గారిని మాట్లాడారు రామాలయం హృదయపూర్వక నమస్కారం గత పదిహేను ఏళ్ళుగా ఈ అధికారానికి అనుభవిస్తూ సామాన్యుల్ని పీడించుతున్నటువంటి చాలా మంది మీద మేము యుద్ధం చేసినాం జనసేన తరఫున ముఖ్యంగా వైసీపీ నాయకుల మీద వైసీపీ అది మన జగన్మోహన్ రెడ్డి మీద మేము అలుపెరిగిన పోరాటం చేస్తున్నాం పవన్ కళ్యాణ్ గారు తన సినిమా జీవితాన్ని కూడా కొన్ని కొంచెం చాలాసార్లు పక్కన పెట్టి మీకోసం ముందుకు వచ్చారు ఎంతో మందికి ఎన్నో విధాలుగా తనకి అధికారం లేకపోయినా తన దగ్గరున్నటువంటి తన సినిమాల్లో సంపాదించిన డబ్బుని ప్రజల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిన సందర్భాలు మీ అందరికీ తెలుసు తుఫాన్లు వచ్చినా కరోనా వచ్చిన లేకపోతే ఈ రైతులు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళ కుటుంబాలకి తన సంపాదన నుంచి ఎంతో మంది ఇచ్చినటువంటి వ్యక్తి అయినా అలాంటి వ్యక్తి ఒక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని ఎంత బాగా చూసుకుంటారో మీరు అర్థం చేసుకోవాలి అలాగే ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని చాలా ఆదర్శవంతమైన భారతదేశంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దబోతున్నారు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి సెంట్రల్ గవర్నమెంట్లో మంచి ఒపీనియన్ ఉంది ఆయన మీద పవన్ కళ్యాణ్ గారు ఒక ఈ నియోజకవర్గానికి ఎంత వరకు సెంట్రల్ గవర్నమెంట్ చదవాలో అన్ని నిధులు కానీ అన్ని అవసరాలు కానీ మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లు డ్రైనేజీలు ఇవన్నీ బాగు చేయడానికి మనకు కావలసిన నిధులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అలాగే రేపొద్దున రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడిపోయే కూటమి ప్రభుత్వం నుంచి అన్నీ తీసుకొచ్చి మీ నియోజకవర్గాన్ని అద్భుతంగా తీర్పుస్తారు అలాగే ఇక్కడ ఎస్ఈ జెంట్ ఏరియాలో ఉన్నటువంటి అరవిందో ఫార్మాలో మన యూత్కి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ దాంట్లో సెవెంటీ పర్సెంట్ ఇస్తామని ప్రామిస్ చేశారు పవన్ కళ్యాణ్ గారు చిత్ర అది ఖచ్చితంగా మీకు వచ్చేలాగా చేస్తాం అంతేకాకుండా అంతేకాకుండా అవసరమైతే మనకి స్కిల్ లేకపోతే స్కిల్ నేర్పించబడి ఉద్యోగాలు మన ఆ దాంట్లో ఉద్యోగాలు ఇప్పించాలి అరవింద ఫార్మాలు అంతేకాకుండా సే ఎస్సీ జీలో చాలా చాలామంది ఎస్సీ ఎస్టీ బీసీ సోదరుల యొక్క ల్యాండ్స్ని పొలాలు తీసుకున్నారు వాటిల్లో మంచి మంచి ఇండస్ట్రీస్ని ఆహ్వానించి ఆ ఇండస్ట్రీస్ ద్వారా మన యూత్కి మంచి ఉద్యోగాలు వచ్చేలాగా ఆయన కృషి చేస్తారు అలాగే ఎంటైర్ ఈ పిఠాపురాని టెంపుల్ సిటీగా మారుస్తారు ఈ టెంపుల్ సర్క్యూట్ అంటారు ఇలా ఎప్పుడైతే మన గుళ్ళను అభివృద్ధి చేశారో ప్రజల ఆదాయం గణనీయంగా పెరుగుతుంది అన్ని రకాల సదుపాయాలు దొరుకుతాయి ట్రాన్స్పోర్టేషన్ దొరుకుతుంది హోటల్స్ వస్తాయి మంచి మంచి రోడ్లు ఇంకా బాగా వస్తాయి వీరందరికీ మంచి చేస్తారు ముఖ్యంగా రేపు రాబోయేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం స్టేట్ మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చే ఎన్డీఏ గవర్నమెంట్ వల్ల ఆడపిల్లలకి ఆడపిల్లలకి ముఖ్యంగా మంచి రక్షణ లభిస్తుంది ఎవడైనా సరే యథో వేషాలు వేస్తే వాడికి చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పగలతో అవసరమైతే ఎందుకంటే ఈ వైసీపీ ప్రభుత్వం చేతిలో ముప్పై వేల మంది ఆడపిల్లలు కనపడకుండా పోయారు ఈ యొక్క ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణి వల్ల అలాంటి పరిస్థితులు అనియకుండా పవన్ కళ్యాణ్ గారు మన జాగ్రత్తగా చూసుకుంటారు పోలీసు వ్యవస్థని బలంగా చేసి మీకు రక్షణగా నిలబడతారు మీరందరూ పవన్ కళ్యాణ్ గారికి మీ ఓటు వేసి ఇక్కడ విజాపురంలో ఎమ్మెల్యే ప్రజలు ఆయన ఓటు వేసి అదేవిధంగా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఎంపీ గారిలో కూడా పుట్టిన కంగళ ఉదయ శ్రీనివాస్ గారికి ఎంపీకి మీ ఓటు వేసి వాళ్ళిద్దరిని పంపిస్తే ఒకవేళ శాసనసభకి ఒకళ్ళు లోక్సభకు పంపిస్తే మీకు అన్ని మంచి మంచి సదుపాయాలు మంచి అడ్వాంటేజ్ దొరుకుతుందని నమ్ముతూ మీరు ఓటు వేసుకోతున్నారు అలాగే అలాగే మాకు ఫుల్ సహకారం అందిస్తున్న గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు బుర్ర కృష్ణరాజు గారికి కూడా మా కృతజ్ఞతలు ఆయన కూడా మాకు ఎంతో సహకారం అందిస్తారు దుర్గారి గ్రామ ప్రజలందరికీ కూడా ఒక చిన్న విజ్ఞప్తి అమ్మా కరోనా కష్ట కాలంలో ఉన్నప్పుడు మోడీ గారు మీకు ఉచిత టీకాలు ఇచ్చారా లేదా ఇచ్చారా లేదా మీ అందరికీ మోడీ గారి అంటే అభిమానం ఉందా లేదా అలాగే మోడీ గారికి అత్యంత ఇష్టలైన మీరు తర్వాత అత్యంతంగా ఆంధ్రప్రదేశ్లో మన ప్రియతమ్మ పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా చాలా అభిమానులు చాలా చాలా ఇష్టం అందుకని మీరేసే ప్రతి ఓటు కూడా ఈరోజు మోడీ గారికి ఓటేయాలి మోడీ గారిని ప్రధానమంత్రిగా చూడాలని మీరు అందరూ కోరుకుంటున్నారు దానికి చాలా ధన్యవాదాలు కానీ ఆంధ్రప్రదేశ్ లో పవన్ కళ్యాణ్ గారికి ఓటేస్తే మోడీ గారికి వేసినట్టే అలాగే మీ యొక్క ఓటుతో కేంద్రంలో ఒకసారి మరొకసారి ఆంధ్రాలో ఒక్కసారి డబుల్ ఇంజన్ సర్కార్ తీసుకొస్తారని మీరందరూ మాటిచ్చి గ్లాసు గుర్తుకు ఓటేసి పవన్ కళ్యాణ్ గారిని అలాగే తంగిలో ఉదయ సీన్ గారిని అక్కడ బడ్జెట్ తగ్గిస్తారని ఆశిస్తున్నారు జై శ్రీరామ్ అందర అందరు బాగున్నారమ్మా బాగున్నారా నేను వచ్చేటప్పుడు ఒక అతను ఎవరో ఈ వైసీపీ ప్రభుత్వానికి సంబంధించిన కల్తీ మద్యం తాగినట్టున్నాడు ఒక ఆయన నా దగ్గరకు వచ్చి అని అడిగానని చెప్పమంటున్నాడు ఆ కల్తీ మధ్య ఎంత పని చేస్తుందో మీరే చూడండి ఇంకో అతనైతే స్విచ్ ఆఫ్ అయిన ఫోన్ చేసుకొచ్చి నన్నే సెల్ఫీ అడుగుతున్నాడు కాబట్టి ఆ కల్తీ మద్యం పోవాలన్నా అలాంటి కల్తీ ప్రభుత్వం పోవాలన్నా ఈసారి మీరందరూ కూటమి నిలబెట్టిన ప్రతి అభ్యర్థిని గెలిపించాలి ముఖ్యంగా ఇక్కడ ఎవరు పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం నాకు పిఠాపురంలో నేను ఎందుకు పుట్టలేదా అని బాధగా ఉంది నాకు నిజంగా నిజంగా పిఠాపురంలో పుట్టుంటే బాగుండేది డైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ గారికి ఓటేసి అదృష్టం ఉండేది కదా అని బాధపడుతున్నాను నిజంగా నేను కాబట్టి ఇవన్నీ మీరు గమనించి ఈసారి పవన్ కళ్యాణ్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలి దానికోసం ఇక్కడ కృషి చేస్తున్న మన వర్మ గారికి అలాగే బీజేపీకి సంబంధించిన కృష్ణరాజు గారికి ఇద్దరికి కూడా చాలా పెద్ద థ్యాంక్ యూ అందరూ వాళ్ళిద్దరికి ఒకసారి గట్టిగా క్లాప్ుకుంటారు మీరంతా వాళ్ళిద్దరు సపోర్ట్ లేకపోతే ఇక్కడ ఇంత జరగదు అలాగే ఈ వైసీపీ ప్రభుత్వం మిమ్మల్ని ఏం చెప్పి ఓటు అడుగుతుంది మీ ఇంట్లో మంచి జరిగితే ఓటు ఏమంటున్నారు అవునా అసలు ఇంట్లో మంచి జరగలేదని ఇద్దరు చెల్లెలు రోడ్డు మీద తిరుగుతున్నారు అవునా కాదు మరి వాళ్ళ ఇంట్లోనే మంచి జరిగినప్పుడు మీ ఇంట్లో మంచి ఎలా చేస్తారు అది ఒకటి మీరు గమనించాలి అవునా ఇంకోటి ఏమంటున్నారు మేము పొద్దున బట్టలు నొక్కితే ఆడవాళ్ళ అకౌంట్లో పది రూపాయలు పడుతున్నాయి అంటారు అవునా మరి సాయంత్రం మోతిప్పితే మగవాళ్ళ అకౌంట్లో నుంచి ముప్పై వేలు పోతున్నాయి మరి వాటి సంగతి ఏంటి కాబట్టి పొత్తున బటన్ నొక్కుతున్నారు సాయంత్రం పేక నొక్కుతున్నారు ఈ రెండు మీరు గమనించి ఓటేయాలి ఇంకోటి ఏమంటారు ఆయన ఫ్యాన్ ఇంట్లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి సింక్ లో ఉండాలి అన్నారు అవునా కానీ ఫ్యాన్ ఎంతలో ఉండాలి నాలుగులోనో ఐదులోనో ఉండాలి అవునా కాదా మీరే తెలియక లాస్ట్ టైం నూట యాభై ఒకటిలో పెట్టారు అందుకే కరెంటు బిల్లులు ఎక్కువైనాయి కాబట్టి ఆ నూట యాభై ఒకటిలో ఉన్న ఫ్యాను రెగ్యులేటర్ తగ్గించి మీరంతా నాలుగులోనో ఐదులోనో పెట్టాలి ఈసారి అప్పుడే మనందరం హ్యాపీగా ఉంటాం అవునా కదా ఇంకోటి ఏమంటారు ఆయన మేము సింగిల్ గా వస్తున్నాం మీరంతా కలిసి వస్తున్నారు అంటున్నారు అవునా మన ఇంట్లో ఒక దొంగ పడితే ఏం చేస్తాం మనం ఒక ముగ్గురు నలుగురు కలిసి తరిమి కొడతావా లేదా మరి రాష్ట్రంలో ఇంతమంది గజ దొంగలు పడితే మరి తరిమి కొట్టాలా లేదా అమ్మ మనందరం మరి కలవాలా లేదా చెడును చంపడానికి ఎప్పుడూ మంచి కలిసే వస్తుంది అవునా కాదా ఇక్కడ రీసెంట్ గా వంగా గీత గారు వడదెబ్బ తగిలి పడిపోయారని విన్నాను అవునా కానీ ఐదు సంవత్సరాల నుంచి మనకి ఎన్ని దెబ్బలు తగిలినాయి అమ్మా వడదెబ్బల కంటే పెద్ద దెబ్బలు తగిలినాయి మీరు ఆలోచించాలి ఈ రాబోయే పది రోజుల్లో నూట యాభై ఒక్క మందికి ఎక్కడొకటి వడదెబ్బ తగిలి పడిపోతూనే ఉంటారు ఆ డ్రామాలు నమ్మకండి ఎందుకంటే ఆ డ్రామాలకు మా శ్రీదేవి డ్రామా కంపెనీలో కూడా ఇన్ని డ్రామాలు చూడాలి కాబట్టి ఇవన్నీ మీరు గమనించి ఈసారి గాజు గ్లాసు గుర్తు మీద ఓటేయాలి వన్స్ బూత్ లోకి వెళ్ళిన తర్వాత రెండు గాజు గ్లాసు మీద గుర్తుంటే ఫ్యాన్ ఎగిరిపోవాలి అవునా ఇది గుర్తుపెట్టుకుని అందరూ ఓటేయాలని కోరుకుంటున్నాం జై జనసేన జై టీడీపీ జై బిజెపి అలా